దొమ్మర కులాన్ని జీవో నెంబర్ 5 ద్వారా గిరిబలిజగా మార్చడాన్ని కర్నూలులో బలిజ కుల సంఘం JAC నాయకులు వ్యతిరేకించారు. వెంటనే జీవో నెంబర్ 5ను రద్దు చేసి గిరి బలిజ నుంచి బలిజ పదాన్ని తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘం JAC రాష్ట్ర అధ్యక్షుడు చందు జనార్దన్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బలిజ సంఘం ఎంతో కృషి చేసిందని, అలాంటి బలిజకులు కూటమి ప్రభుత్వం అండగా ఉండాలని కోరారు. వెంటనే జీవో నెంబర్ 5ను రద్దు చేయకుంటే అమరణ నిరాహార దీక్ష చేస్తానని చందు జనార్దన్ ప్రకటించారు. బలిజలకు రాజకీయంగా రావాల్సిన నామినేటెడ్ పదవులు వెంటనే ఇవ్వాలని కోరారు.
కర్నూలు పట్టణంలో ఈరోజు బలిజ సంఘాలు, అదేవిధంగా అనుబంధ విభాగాలు ఏర్పాటు చేసిన ఈ విలేకరుల సమావేశంలో ముఖ్యంగా మా పెద్దలు అజ్జా రామకృష్ణ గారు, అదేవిధంగా ఉద్యోగ సంఘ JAC అధ్యక్షులు సోమరౌతు రామకృష్ణ గారు, చంద్రబాబు గారు, లక్ష్మణ, అదేవిధంగా రవికుమార్ గారు, రామకృష్ణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఈశ్వర్ కుమార్ గారు, సుజాత గారు, వెంకటేశ్వర్లు గారు, లక్ష్మీనారాయణ గారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, సోదరులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పెద్దలు లోకేష్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వంలో జీవో నెంబర్ 5 ఇవ్వడం జరిగింది. గిరి బలిజ పేరు మీద మా కుటుంబంలోకి ఇంకొక సమూహాన్ని తీసుకొచ్చి కలపడం జరిగింది. ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వానికి బలిజ కాపు వర్గాలంటే ప్రత్యేకమైన కక్ష సాధింపు చర్య ఎందుకో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక వర్గానికి, ఒక కులానికి గౌరవం ఇవ్వటాన్ని బలిజ వర్గాలుగా, కాపు వర్గాలుగా మేము ఆహ్వానిస్తూ ఉంటాం. కానీ దొమ్మర కులస్తులు వారిని తీసుకొచ్చి బలిజ వర్గాల్లో కలపటానికి గల కారణం ఏంటో చెప్పాలి. ఇప్పటికీ
నెంబర్ 5 నిజంగా బలిజలకు శరాఘాతం. ఎందుకంటే 1920లో మద్రాస్ ప్రెసిడెన్సీ రాష్ట్రం జరిగిన ఆ సంవత్సరంలో సర్వే జరిగింది. ఆ సర్వేలో ఎక్కడ కూడా బలిజ అనే పేరు తప్పక వేరే బలిజల పేరుతో ఏ కులాలు లేవు అని సర్టిఫై చేశారు. అంటే 1920లో లేని కులం ఇవాళ ఐదు వచ్చినాయి. సూర్య బలిజ, వాడ బలిజ, కృష్ణ బలిజ, ఇలా ఎవరికి ఏం కావాలంటే ఏ కులం లేని వాడికి దిక్కు బలి కులం పేరు పెట్టడం చాలా దౌర్భాగ్యం. ఏ అధికారి ఈ బలిజ పేరు పెట్టాలని రికమెండ్ చేశారనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టాలి. ఇది చిన్న విషయం కాదు.
నిజంగా బలిజలను రోడ్డు మీద లాగాలనే ఈ దృఢ ఎవరైతే ఈ వెనకాలండి ఈ కుట్రపూరితం చేశారో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలు, వాళ్ళ యొక్క పేరు బయట పెట్టాలని ఈ సభాముఖంగా, ఈ ప్రెస్ మీట్ ప్రకారంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండో విషయం, గౌరవ మన కులం సంబంధించి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మౌన.